కుటుంబంలో ఎవరైనా కొత్త ఇంటికి వచ్చిన వెంటనే అనారోగ్యానికి గురైతే భోజనం చేసిన తర్వాత బెల్లం తినాలి. ఏ పని తలపెట్టినా కానీ పూర్తి కాకపోవటం, ఆటంకాలు ఏర్పడుతుంటే ఇంట్లో పసుపు రంగు కర్టన్లు వేసుకోవాలి. అలాగే ఇల్లు మొత్తం పసుపు నీళ్ళతో చల్లాలి. అలా చేయటం వల్ల నవగ్రహాల్లో అత్యంత పవిత్రమైన గ్రహం బృహస్పతి ఆశీస్సులతో ఇల్లు, కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఇంట్లోకి గాలి రాకుండా మూసేసినట్లుగా ఉన్నా కూడా అది వాస్తులోపం కిందకే వస్తుంది. దీన్ని నివారించడం కోసం తెల్ల బియ్యం, కర్పూరం వంటి తెల్లని పదార్థాలు దానం చేయాలి. ఉదయాన్నే సూర్యరశ్మి కిరణాలు ఇంట్లోకి పడితే చాలా మంచిది. అలా కాకుండా ఇల్లు చీకటిగా ఉంటే దురదృష్టం, దుఃఖం వెంటాడతాయని చెప్తారు. దీన్ని నివారించడానికి రాత్రిపూట ఇంటి చుట్టూ ఎర్ర కందిపప్పు చల్లి ఉదయం లేచిన తర్వాత వాటిని బయటికి విసిరివేయాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ ఎర్ర కందిపప్పు అనేది ఎవరు తొక్కకుండా ఉన్న ప్రదేశంలో వేస్తే చాలా మంచిది.